జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారి.
SREE BHARAT వీక్షకులందరికీ నా శుభాభినందనలు, నమస్కారాలు. valmiki ramayanamలో లేని విషయాలను గురించి బయట ప్రపంచంలో ఎలాంటి ప్రచారాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. వాటిలో శ్రీరామ పట్టాభిషేకం మంథర ఆపడం ఒక ముఖ్యమైన విషయం. మంథర కైకేయి దాది, ఆమెను చిన్నప్పటి నుంచి పెంచింది. ఆమెకు వరణంగా కేకయ రాజ్యం నుంచి కోసల దేశానికి వచ్చేసింది. దశరథ మహారాజు రాజ్యానికి కైకేయితో పాటు వచ్చిందన్నమాట. ఈవిడ మొదటి నుంచి కైకేయికి పుట్టిన భరతుడికే రాజ్యం ఇవ్వాలి, ఇప్పించాలి అని పట్టుదలతో ఉందన్నమాట. దశరథుడు కైకేయిని పెళ్లి చేసుకునే నాటికి దశరథునికి ఇంకా సంతానం కలగలేదు. కైకేయికి పుట్టిన పుత్రుడికే రాజ్యం ఇవ్వాలి అని కేకయ రాజు కూడా కోరినప్పుడు దశరథుడు జ్యేష్ఠుడికి ఇస్తాను అని అంటాడు. అంటే ఉన్న వాళ్ళల్లో పెద్దవాడెవడో వాడికి ఇస్తానని ఆయన ఉద్దేశం. ఆ మాట ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు, అందరూ మర్చిపోయినట్టే దాదాపుగా. కానీ మంథర మాత్రం బాగా గుర్తుపెట్టుకుని ఉన్నది. ఆవిడ శ్రీరామ పట్టాభిషేకం ముందు రోజు మధ్యాహ్నం సభలో ప్రకటించి దశరథుడు అందరికీ ఆనందం కలిగించాడు. ఈ సంగతి అయోధ్య రాజ్యమంతా పాకింది, అందరూ ఉత్సవాలు చేసుకుంటున్నారు. కైకేయికి మాత్రం ఇంకా తెలియపరచలేదు. ఈ సంగతి ఎవరి ద్వారానో విన్న మంథర కైకేయి దగ్గరికి వచ్చింది. వచ్చి ఆమెకు దుర్బోధ చేసి ఆమె మనసు మళ్లించి రామ పట్టాభిషేకం ఆపించి భరతుడికే ఆ సంభారాలతో పట్టాభిషేకం జరగాలి, అది మొదటి వరంగా కోరుకోమంది. రెండవది శ్రీరాముడికి వనవాసం. వరాలు కోరుకోవడం ఏమిటి అంటే, ఒకసారి దేవాసురులకు జరిగిన యుద్ధంలో ఇంద్రుడు దశరథుడు సహాయం కోరితే దశరథుడు వెళ్ళి సహాయం చేశాడు. ఆ యుద్ధంలో ఇంద్రుడు గెలిచాడు. అప్పుడు కైకేయి సహాయం చేసింది, రథం తోలడం, రథ సారథిగా ఉంటూ ఆయన గాయాలకి లేపనాలు రాయడం, ఇట్లాంటివన్నీ చేసింది. ఒక ఘట్టంలో రథచక్రానికి ఉన్న ఇరుసు ఊడిపోతుంటే తన చెయ్యి అడ్డం పెట్టి రథం తిరగడానికి సహాయం చేసింది, రథం ముందుకు వెళ్ళడానికి సహాయం చేసింది అని కూడా రామాయణంలో చెప్పారు. ఆ విషయానికి సంతోషించిన దశరథుడు నీకు 2 వరాలు ఇస్తాను కోరుకో అన్నాడు. అవసరమైనప్పుడు కోరుకుంటానులేండి, ఇప్పుడేం అవసరం లేదులే అన్నది. ఈవిడ ముద్దుల భార్య, ఆవిడ కోరినవి కాదనడం జరగనే జరగదు, అన్నీ ఉన్నాయి కదా ఇంకెందుకులే అనుకుని ఉంటుంది ఆవిడ. కానీ మంథర మాత్రం రామ పట్టాభిషేక వార్త విన్న తర్వాత వచ్చి కైకేయి మనసు మార్చేసిందనమాట. ఎందుకు మంథరకు ఇంత ద్వేషం రాముడంటే, పట్టాభిషేకం జరగకపోవడం వేరు, భరతుడి పట్టాభిషేకం జరగడం జరగచ్చు కాక అందరి ఇష్టం మీద, కానీ రాముణ్ణి వనవాసానికి ఎందుకు పంపాలి? అప్పుడు కూడా అక్కడ ఆయన బ్రహ్మచర్యం పాటించాలి, కాషాయ వస్త్రాలు ధరించి సన్యాస జీవితం గడపాలి, అదన్నమాట. ఎందుకు ఇంత కోపం మంథరకు అని అంటే, తులసీదాసు గారు రామచరిత మానసులో దేవతలు పన్నాగం పన్ని సరస్వతీదేవిని ప్రార్థించారట. రాముడు పట్టాభిషేకం చేసుకుని ఇక్కడే ఉండిపోతే రావణ వధ జరగాలి కదా, అందుకోసం రాముడు మహావిష్ణువు రాముడి రూపంలో భూలోకానికి దిగాడు. మరి ఇప్పుడు పట్టాభిషేకం చేసుకుని రాజ్యం పాలిస్తూ కూర్చుంటే ఎట్లా జరుగుతుంది దేవకార్యం అని సరస్వతీదేవిని ప్రార్థిస్తే ఆవిడ వచ్చి మంథర నాలుక మీద ఆవేశించింది. అందువల్ల మంథర ఇట్లాంటి వరాలు కోరమని కైకేయికి దుర్బోధ చేసింది. ఆ మాయకు మొదట్లో కైకేయి లొంగకపోయినా ఆ తర్వాత వశురాలైంది అని రామచరితమానసులో రాశారు. valmiki ramayanamలో ఇట్లాంటివేమీ లేవు. కేవలం దశరథుడు కైకేయిని పెళ్లి చేసుకున్న సందర్భంలో కేకయరాజు కోరాడు. అప్పటికి పిల్లలు లేరు కనుక కైకేయికి తర్వాత పిల్లలు పుడితే అతనికే రాజ్యం ఇవ్వాలి, మొట్టమొదట ఎవరైతే కైకేయికి పుట్టిన మొట్టమొదటి కొడుక్కి రాజ్యం ఇవ్వాలి అని అడిగారనమాట. దానికి దశరథుడు ఒప్పుకున్నాడు. జ్యేష్ఠుడికి ఇస్తానన్నాడు, ఆమెకు పుట్టిన పిల్లలకే ఇస్తానని చెప్పలేదు. రామాయణంలో ఆ సంగతి వివరంగా చెప్పుంది. సరే, అదంతా గడిచిపోయినా అందరూ మరిచిపోయినా మంథర మాత్రం మరవలే. అందువల్ల ఇప్పుడు ఆ 2 వరాలు కోరుకోమని అడిగింది. అసలు ఇంతకు మంథరకి రాముడి మీద ఎందుకు ఇంత ద్వేషం అని అంటే, పోయిన సంవత్సరం మనకి టీటీడీలో శ్రీమద్ రామాయణ ప్రవచన పారాయణ కార్యక్రమం పొద్దున 7 గంటల నుంచి 8 గంటల దాకా జరుగుతూ ఉంది. అందులో బాలకాండలో చెప్పారనమాట, ఆనంద రామాయణంలో ఒక విషయం ఉంది. ఒకానొక రాక్షసరాజు కూతురి మంథర, ఆవిడ తన తండ్రిని మహావిష్ణువు చంపినందువల్ల ఆయన మీద పగబూనింది. అందువల్లనే ఇక్కడ కైకేయికి దాసిగా పుట్టి, వాళ్ళ ఇంట్లో దాదిగా పుట్టడం అంటే ఎక్కడో పుట్టింది ఆవిడ, ఎవరో ఏమిటో కూడా ఎవరికి తెలియదు. కైకేయిని చూసుకోవడానికి ఒక దాది కావాలంటే ఈవిడ వచ్చింది. అక్కడి నుంచి అయోధ్యకు కూడా వచ్చింది. రామ పట్టాభిషేకానికి అడ్డం పడింది. ఇంత మాత్రమే ఈ సంగతి ఆనంద రామాయణంలో చెప్పారు. వాల్మీకి రామాయణంలో ఇవేం లేవు. కైకేయి కోరిన వరాలు గుర్తుపెట్టుకోవడం, కైకేయికి పుట్టిన పుత్రుడికి రాజ్యం ఇస్తానని దశరథుడు వివాహ సమయంలో అనడం, ఈ మాటలు మాత్రమే పట్టుకున్న మంథర ఇట్లా వరాలు కోరించింది కైకేయి చేత అని ఉందన్నమాట. ఈ సరస్వతి ఆవేశించడం ఇవన్నీ తులసీదాస్ గారి కల్పన. అంటే దేవకార్యం కాబట్టి దేవతలు పూనుకుని ఆ పని చేశారు అని చెప్పడం అన్నమాట. తరువాతి విషయం ఏంటంటే, శ్రీరాముడు సీతాలక్ష్మణులతో పాటు అడవికి వెళ్లే ముందు కౌశల్యాదేవిని సుమిత్రాదేవిని వాళ్ళను అనుమతి కోరాడు. సుమిత్ర కూడా సరేనని లక్ష్మణుడిని అడగకుండానే ముందే పంపించింది. నాయన, శ్రీరాముడిని దశరథుడుగా భావించు, సీతాదేవిని నన్నుగా భావించు, తల్లిదండ్రులిద్దరినీ ఇక్కడ ఎట్లా కొలుస్తున్నావో అదేవిధంగా నీవు అక్కడ అడవిలో సీతారాములిద్దరిని కొలుచుకో, తల్లిదండ్రుల భావనతోటి కొలుచుకో అని ఆశీర్వదించి పంపించిందనమాట. తన అక్కగారైన సీతాదేవి భర్తతో పాటు అడవికి బయలుదేరింది. ఊర్మిళ కూడా బయలుదేరి ఉండొచ్చు. కానీ సుమిత్ర వంటి మహాజ్ఞాని యోగిని అయిన అత్తగారికి కోడలైన ఊర్మిళ అలాంటి పనేం చేయలేదు. తాను కూడా వెళితే భర్తకు తనను చూసుకోవడంలోనే సమయం గడిచిపోతే వాళ్ల సేవ ఎట్లా చేస్తాడాయన అనే ఉద్దేశంతో తాను వెళ్లకుండా లక్ష్మణస్వామికి సహాయం చేసింది, చేయగలుగుతుంది అని అనుకుందనమాట. అందువల్ల వెళ్ళలేదు ఆవిడ, వస్తానని కూడా మారం చేయలేదు. ఆ తర్వాత అత్తగారులని కొలుసుకుంటూ వాళ్లకు సేవలు చేసుకుంటూ తన అత్తగారైన సుమిత్రాదేవితో పాటు ఈమె కూడా యోగాభ్యాసం చేసింది. ఆ విధంగా ఊర్మిళ అయోధ్యలోనే ఉంటూ తన యోగశక్తి ద్వారా తన భర్త అయిన లక్ష్మణస్వామికి మానసికంగా శక్తి కలిగించింది అని కూడా మనం భావించవచ్చు. అసలు ఇంకొక విషయం కూడా ఉంది ఇందులో. ఊర్మిళాదేవి నిద్ర అని ఒక పెద్ద సుదీర్ఘమైన జానపద గేయం ఒకటి ప్రచారంలో ఉంది. అదో చిన్న పుస్తకం రూపంలో ఉంటుంది. అటు లక్ష్మణస్వామి అరణ్యానికి వెళ్ళిపోవడము, ఊర్మిళ వెంటనే వచ్చి పక్క మీద పడిపోయి నిద్రపోవడము చూపిస్తారు మనకు చలనచిత్రాల్లో కానీ ధారావాహికల్లో కానీ. అట్లా ఎవరైనా నిద్రపోగలుగుతారా? కలియుగంలో అట్లా నిద్రపోతే కోమా అంటారు. అంటే శరీరంలో గుండె కొట్టుకుంటుంటుంది, ఊపిరాడుతుంటుంది, కానీ ఆ మనిషి జీవోత్సవంలాగా పడి ఉంటాడు. జీవోత్సవంలాగా ఆమె పడి ఉంటే తిరిగి వచ్చిన తర్వాత ఆవిడని లేపేవాళ్ళు ఎవరు? ఇదో ప్రశ్న.
ఆ తర్వాత ఎవరో లేపారు, ఆమె లేచింది వెళ్ళింది, అవన్నీ చూపెడతారనమాట. కానీ అది కాదు జరిగింది. ఎవరైనా ఎంతకాలం పాటు నిద్రపోతారండి? ఒక మనిషి సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అని అనుకుంటే 8 గంటలు నిద్రపోతారు. ఆరోగ్యవంతుడి నిద్ర రోజుకి 8 గంటలు ఉండాలి అని నేటి వైద్యులు కూడా చెప్తున్నారు. ఆనాడు కూడా అదే. అయితే 8 గంటలు నిద్రపోయింది అనుకుందాం ఊర్మిళ. పోని తన భర్త నిద్ర కూడా తానే పోయింది అనుకున్న 16 గంటలు నిద్రపోతుంది. మరి మిగిలిన 8 గంటలు ఏం చేసింది అంటే అత్తగారులను కొలుసుకుంది, వాళ్ళకు సేవలు చేసింది, యోగాభ్యాసం చేసింది అని మనం గ్రహించాలన్నమాట. రీడింగ్ బిట్వీన్ the lines అంటారు కదా ఇంగ్లీష్లో, అట్లా లోపలి వ్యవహారం ఇట్లా జరిగింది అని మనం గ్రహించాలన్నమాట. అంతేగాని ఊర్మిళాదేవి నిద్రపోయింది అట్లా, ఆవిడ అట్లా నిద్రపోవడం వల్లే లక్ష్మణస్వామి అక్కడ అరణ్యంలో నిద్రపోలేదు, అందువల్లే ఆయన ఆ తర్వాత ఇంద్రజిత్తును చంపగలిగాడు. ఇవన్నీ రకరకాలుగా ప్రచారంలో ఉన్న విషయాలన్నమాట. ఊర్మిళాదేవి నిద్ర అనేది అవాల్మీకం, valmiki ramayanamలో లేదు. ఏ ramayanamలో ఉందో అది కూడా తెలియదు. రామచరిత మానసులో కూడా ఊర్మిళాదేవి నిద్రను గురించి తులసీదాసు గారు ఏమీ రాయలేదు. ఇక తర్వాత మూడో విషయం ఏంటంటే, శ్రీరాముడు సీతాలక్ష్మణులతో పాటు అరణ్యానికి వెళ్ళి గుహుణ్ణి కలిశాడు శృంగిబేరపురంలో. తర్వాత గంగానది దాటి అవతలికి వెళ్ళాలి అంటే గుహుడు కూడా వాళ్ళకు తోడుగా వచ్చి అక్కడెవరో నావికుడు ఉంటే అతని తోడు చెప్పాడు, అయ్యా వీళ్ళని గంగానది దాటించాలి నువ్వు అని చెప్పాడు. సరే అతను వచ్చాడు, ముందు ఓ చెంబుతో నీళ్లు తీసుకుని వచ్చాడు శ్రీరాముడి దగ్గరికి వచ్చి, స్వామి నిన్ను గురించి రకరకాలుగా జనం చెప్పుకుంటూ ఉంటే విన్నాను నేను. నీ చరణ ధూళిలో అచేతన వస్తువులకు చైతన్యం కలిగించే సంజీవని మూలికేదో ఉందట, అదే చెప్పుకుంటున్నారు అందరూ. ఎందుకంటే నీ పాదం సోకి శిల కాస్త మునిపత్ని అయిపోయిందట. నాకున్న జీవిక ఈ తెప్ప లేదా నావ. నదిలో ఇక్కడికి వచ్చిన జనాన్ని ఇక్కడి నుంచి ఆవలి తీరానికి, అక్కడి నుంచి యువతలకి తీసుకురావడానికి నాకున్న జీవిక ఇదొక్కటే, నాకు ఇంకా వేరే విద్యలేమీ రావు. అందువల్ల ఇది కొయ్యతో చేసిందే అయినప్పటికీ కూడా నీ పాదం సోకి ఇది కూడా మరొక మునిపత్ని అయిపోతే నా జీవికని నీవు కొట్టినవాడి అవుతావు. పైగా నా భార్యతోటి గొడవలు పడాలి, ఆ సంగతి పక్కన పెడితే ముందు నా జీవిక పోతుంది. ఇప్పుడు నిన్ను కూడా దీని మీద గంగానది దాటించే అవకాశం నాకు ఉండదు, కాబట్టి నీ కాళ్ళు కడుగుతాను, అనుమతించు అని అడిగాడట. సరే శ్రీరాములు వారు అంగీకరించారు. ఆయన కాళ్ళు కడిగేసి ఆ చరణతీర్థాన్ని తల మీద తాను చల్లుకుని భార్య తల మీద చల్లడంతో పాటుగా అతిభక్తి కలిగిన ఆ నావికుడు దాన్ని తీర్థంగా స్వీకరించాడని కూడా రామచరిత మానసులో తులసీదాస్ గారు రాశారు. ఇది ఆయనకు స్వయంగా స్వామివారి మీద ఉన్న భక్తే, అంతేగాని ఇది వాల్మీకి రామాయణంలో లేదు. మనకి సంపూర్ణ రామాయణంలో బాపు గారు కూడా చూపించారు, పాట ద్వారా చూపిస్తారు. నీ కాలు సోకితే, నీ కాలి ధూళి సోకితే గనక నా నావ గనక ఆడదైపోతుందో ఏమో స్వామి, వద్దు, ఉండు నీ కాళ్ళు కడుగుతాను అని ఘంటసాల గారి గీతం ఏదో ఉంది అక్కడ, నాకు చటుక్కుని గుర్తు రావడం లేదు. అట్లా తీశారు, సినిమాలో కూడా చిత్రీకరించారు. కానీ ఇది అవాల్మీకమైన విషయం, వాల్మీకి రామాయణంలో ఇది లేదనమాట. కాబట్టి ఇక్కడ ఉన్నదంతా ఏంటంటే భక్తి పారవశ్యం మితిమీరిపోయినప్పుడు భక్తులు రకరకాలుగా తమ మనసులో పరవళ్ళు తొక్కి పెళ్ళుబికి ప్రవహించినటువంటి భక్తి రసాన్ని ఈ విధంగా జనానికి అందిస్తూ ఉంటారు. జనాకర్షణ కోసం ఈ విధంగా కూడా రకరకాల దర్శకులు కానీ లేక రచయితలు కానీ తమ తమ చలనచిత్రాల్లో, ధారావాహికల్లో జనంలో భక్తి పెంపొందడానికి, మరింతగా పెరగడానికి ఆ విధంగా జనాకర్షణ విషయాలు తీసుకుంటూ ఉంటారు. అవాల్మీకమైన విషయాలు మూడిప్పుడు. ఒకటి, పట్టాభిషేక సమయంలో మంథరిని సరస్వతీదేవి ఆవేశించడం, ఊర్మిళాదేవి నిద్ర, నావికుడు శ్రీరామచంద్రుడు కాళ్ళు కడిగి తీర్థం తీసుకోవడం. ఈ మూడు కూడా అవాల్మీకం, అంటే వాల్మీకి రామాయణంలో లేని విషయాలు. కాబట్టి రామాయణాన్ని, సంస్కృత రామాయణాన్ని, దాని అనువాదమైన ఇతర రామాయణాలను కూడా అందరూ పఠించాలి, రకరకాల విషయాలు తెలుసుకోవాలి. కానీ అవాల్మీకమైన విషయాలు చెప్పుకోవడంలో మన సందేహాలు కొంతవరకు తీరవచ్చు. కానీ వాల్మీకి రామాయణంలో వాల్మీకి గారు చెప్పని విషయాలు ప్రచారం చేయడం తగదు అని అందరికీ మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.